ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, వీటితో గనక ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే అనంటే, వీటితో అనంటే ఇంపార్టెంట్ ఏంటనంటే మొట్టమొదలు పసుపు నీటితో అభిషేకం చేయటం. ఆ తర్వాత పంచదారతోటి, స్పెసిఫిక్గా పంచదార అంటే పంచామృతాలు అనేది ఒక పద్ధతి, కాక ఉత్త పంచదారతోటే అభిషేకం చేయటం. మరొకటి చెరకు రసంతో అభిషేకం చేయటం విశేషం. ఇవి చెరకు రసంతో అభిషేకము అనేది చేయటము. అంటే వీటితో చక్కగా అభిషేకం అనేది చేసి యథార్థంగా ఉమ్మెత్త పువ్వులను దొరుకుతాయి మనకి బయట కూడా గమనిస్తూ ఉంటే ఉమ్మెత్త పువ్వులు వెరీ రేర్గా చూస్తుంటాము. ఓపెన్ ప్లేసుల్లో అట్లా దొరుకుతుంటే ఉమ్మెత్త పువ్వులు లభిస్తాయి మనకి. అలా వీలైతే ఉమ్మెత్త పువ్వుని కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అభిషేకానంతరం ఆ ఉమ్మెత్త పువ్వుని పరమేశ్వరుడికి పెట్టండి చక్కగా అభిషేకం అయిన తర్వాత. అలా చేశారు అనంటే దరిద్రం అనేది తొలగిపోతుంది. యథార్థంగా మన జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. సాఫీగా సాగిపోతుంది అనంటే అందులో ఎన్నో ఎన్నెన్నో అంతరార్థాలు ఉంటాయి. స్పెసిఫిక్గా ఈ ఒకటి ఈ ఒకటి ఈ ఒకటి అని చెప్పి తెలియచేయకుండా ప్రయోజనాలు అన్ని విధాలుగా అన్నమాట మనకి సపోర్ట్ చేస్తుంది. అలా పుణ్య ఫలితము అనేది మనల్ని కాపాడుతుంది. అందుకని మొట్టమొదటిగా అభిషేకం వాటితో చేయటము, ఉన్నె ఉమ్మెత్త పువ్వులు అనేవి ఆ పరమేశ్వరుడికి సమర్పించటము ఇంపార్టెంట్. ఆ విధంగా చేశారు అనంటే యథార్థంగా దారిద్ర్యం మొత్తం కూడా తొలగిపోయి మన జీవితం సాఫీగా సాగిపోతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.